మన పూర్వులు లక్ష్మీనాథ సమారంభాం నాథ యామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం అని ఒక గురు పరంపరకి మధ్య ఆది మన దగ్గర ఉండేటటువంటి ఒక సంబంధాన్ని చూపించారు. మన దగ్గర మనకెవరో ఒక మహానుభావులు తత్వోపదేశాన్ని చేసి సంస్కారాలని అందించి మనని ఉత్తమమైనటువంటి ఒక ఈ జన్మ మానవ జన్మని సార్థకపరుచుకోగలిగే అదృష్టాన్ని ప్రసాదించి ఉంటారు. ఆ మహనీయుల్ని మన ఆచార్యులుగా మనం గుర్తిద్దాం, వారిని ఆశ్రయించి ఉందాం. వీరికి ఆ ద్రఢిమని ఇచ్చినటువంటి మహనీయులు మధ్యలో ఉండేటటువంటి నాథ యామున Ramanujacharya ఉల వారి యొక్క ఆ దివ్య విజ్ఞానం ఎట్లాంటిదంటే తాము మధ్యగా ఉండది అనేటటువంటిది భావన వారిలో కలగలేదు. ఆ పెద్దలు కూడా అలా చెప్పలేదు మనకి. Ramanujacharya ఉల వారిని కూడా అలా తయారు చేసినటువంటి మహనీయులు ఉన్నారు. వారు యామునాచార్యుల వారు, వారికి తాతగారైనటువంటి నాథమునులు. సుమారు ఎనిమిదవ శతాబ్దంలో ఉండేటటువంటి నాథమునులే ఆ తర్వాత మూడు శతాబ్దాలు గడిచిన తర్వాత ఇలాంటి ఒక మహనీయులు రాబోతున్నారు సుమా, ఈ సమాజానికి కాంతిని ప్రసాదించగలిగినటువంటి మహనీయులు, ఈ సమాజానికి వెలుతురుని చూపించగలిగినటువంటి తత్వజ్ఞులు, ఈ సమాజాన్ని చల్లటి చేతితోటి నిమరగలిగినటువంటి ఒక కరుణా మూర్తి రాబోతున్నారు. వీరు భవిష్యదాచార్యులు అని అంటారు. ఈ భవిష్యదాచార్యుని నాథమునుల వారు కనుక్కున్నారు. ఆ నాథమునులు దాన్ని యామునాచార్యుల వారు తమ మనవడికి సంక్రమింపచేశారు. ఆ నా యామునాచార్యుల వారు తర్వాత యాదవ ప్రకాశకులు అనేటటువంటి మహనీయుల దగ్గర ఆ కాంచీపురం ప్రక్కనుండేటటువంటి తిరుపుట్కుഴి అనే ఊరిలో పాఠశాలలో విద్యాభ్యాసం చేస్తుండే రామానుజుల వారిని దూరం నుంచే చూసి, మా గురువులు ఇచ్చినటువంటి భవిష్యదాచార్యులు అని వారు చూపించినటువంటి మూర్తి ఇలానే కనిపిస్తోంది సుమా, బహుశా వీరే కాబోలు వారు. వారి గురించినటువంటి సమాచారం తీసుకున్నారట యామునాచార్యుల వారు. అక్కడ తిరుక్కచ్చినంబి అనే ఒక మహానుభావులు, మహాపూర్ణులు అనేటటువంటి మరొక మహానుభావులు ఆ యామునాచార్యుల వారికి శిష్యులుగా ఉండేవారు. వారిరువురు కూడా ఈ రామానుజులు అనేటటువంటి ఈ పిల్లవాడు ఎంతో ప్రతిభాశాలి, ఎక్కడైనా చెప్పాల్సినటువంటి ఒక అర్థం సవ్యంగా లేకపోతే దాన్ని గురువుగారికి కూడా సంతోషం కలిగేటట్లుగా సవరించి సంస్కరించి మరీ అందిస్తున్నాడు. అంచేత ఇతను చాలా భవిష్యత్తుకి అద్భుతమైనటువంటి ఒక మార్గ నిర్దేశం చేయగలిగినటువంటి మహానుభావుడు అవుతాడు అని వారి సమాచారం అందియడం అందివ్వడం వల్ల యామునాచార్యుల వారు దూరం నుంచే ఆ Ramanujacharya ఉల వారిని చిన్నపిల్లవాడుగా ఉండేటప్పుడు చూసి ఆ ముదల్వన్ ఇవన్ అని ఒక ఆశీస్సులు వారు అందించారు. అంటే కాబోయే తరానికి ఇతనే ఆచార్యుడిగా మార్గదర్శకుడుగా నడిపిస్తాడు. Ramanujacharya ఉల వారు అలా తయారు కావడానికి కూడా కారణం యామునులు కనుక నాథ యామునాని అక్కడికే మనకు ఆచార్య పరంపరలో మధ్యమణిగా వారిని మనకి దర్శింపజేశారు. దీనికి ప్రారంభం ఎక్కడ? లక్ష్మీనాథ సమారంభం. అమ్మవారు దీనికి ఆరంభకురాలు. ఆ అమ్మవారు స్వామిని సేవించి ఆ స్వామి యొక్క దయని మనదాకా నడిపించి తెచ్చేటటువంటి ఒక కరుణా సింధు ఆవిడ. ఆవిడ కృపా ప్రవాహం ఆవిడ. అంచేత అక్కడ ఆరంభమైంది, లక్ష్మీనాథులతో ఆరంభమైంది మనకి గురు పరంపర. నాథమునుల నుంచి సాగింది, యామునముల దగ్గర అది పెద్దదైంది, రామానుజుల వారి ద్వారా క్రమబద్ధమైంది. మనని మంత్ర సంస్కారములని ఇచ్చి బాగు చేసిన గురువుల ద్వారా మనం కూడా అందులో చేరేటట్టు చేసింది. భగవంతుడి యొక్క ధారతోటి మనం చేరామంటే ఎంత అదృష్టం అండి.
జయ జయ రామానుజ జయ హో రామానుజ జయ జయ రామానుజ జయ హో.